జై సోమనాథ. మహర్షుల సందేశం సోమనాథ శతకంలోనిది. మానవోత్తములారా, మన జన్మలో ఆరోగ్యమునకు మించిన ఆనందం, మనశ్శాంతికి మించిన సంతోషం లేదు. మనం ఎంతో ఉన్నతి పొంది ఎన్నో ఆధునిక విజ్ఞాన పరిశోధనా సంపదలు తెలుసుకుని సాధించుకుంటున్నాం. ఇంద్రభోగముల వంటి సుఖములు అనుభవిస్తున్నాం. భూగోళమంతా తిరిగి అంతా తెలుసుకున్నామని అనుకుంటున్నాం. సర్వ వేదోపనిషత్తులు, పండిత శాస్త్రములు, దైవిక చరిత్రలు ఒక్కటేమిటి, సర్వ విద్యలు చదివి సంపూర్ణ జ్ఞానులమని మనకు మనమే భావించుకుని తాత్కాలిక మనశ్శాంతిని పొందుచూ పిచ్చివారిలాగా తృప్తిపడుచున్నాం. ఈ విధంగా ప్రయాణిస్తూ పూర్ణమగు మనశ్శాంతి లభించక అనారోగ్యంతో ఆయువు క్షీణిస్తున్నను అజ్ఞానంతో సోమరితనంతో తమ జీవితములలో ఆచరిస్తున్న మార్గం ఎంతవరకు సత్యం అని గ్రహించలేక అందరూ కూడా ఇదే గొప్ప స్థితి గల ఆనందం, శాంతి జీవితం అని తృప్తిపడి జీవిస్తున్నారు. ఒక్కసారి మిమ్ములను గూర్చి మీరు ఆలోచించండి. బానిసత్వం వదలండి, స్వతంత్రులుగా జీవించండి, మూఢ నమ్మకములు వదలండి, మనశ్శాంతితో జీవించండి, ఆయురారోగ్యములు పొందండి. మానవుడికి ప్రాణం ముఖ్యం, ప్రాణంనకు ధ్యానం ముఖ్యం. ఇలాంటి ప్రాణ ధ్యానముల సమన్వయములతో చేయునట్టి సాధన కృషి ఫలితమే ఆరోగ్యమును, మనశ్శాంతిని, పూర్ణాయుర్వృద్ధిని ప్రసాదిస్తుంది. మనస్సుకు శాంతితో పాటు సర్వం ప్రసాదించినట్టిదే మనోయోగ సాధన. తాత్కాలిక శాంతిని ప్రసాదించే క్రియలు, ఆసనములు, వ్యాయామం కొందరికి మాత్రమే ఉపయోగపడును. నిత్యం శారీరక శ్రమ చేయని వారికి తాత్కాలికంగా శాంతి కలుగును. శ్రమజీవులకు ఇట్టి క్రియా సాధన, ఆసనములు అవసరం లేదు. లోకంలో అందరికీ, శ్రమించు వారికి, శారీరకంగా శ్రమించని వారికి, జాతి మత వయోభేదములు లేకుండా విద్యార్థుల నుండి వృద్ధుల వరకు ఈ సాధన అమృతం వంటిది. దైవ మార్గంలోనున్న సాధకులకు ఏకాగ్రతతో నిశ్చలత్వం కలుగును. విద్యార్థులకు జ్ఞాపక శక్తితో పాటు మేధాశక్తి వృద్ధి యగును. ఒకటేమిటి, ఋషి సాంప్రదాయమగు ఈ మనోయోగ సాధనతో మానవుడు పొందలేనిది లేదనే భావించాలి. అందరూ ఈ మనోయోగ సాధన చేత తరించెదరుగాక అని ఆశిస్తున్నాను. మానవుడే దేవుడు, కృషియే దైవం, సాధనయే శక్తి స్వరూపం.
శాంతియుగ స్థాపకులు సోమనాథ మహర్షి. జై సోమనాథ.